ప్రొద్దుటూరులో దశాబ్దాలుగా సమస్యలు పరిష్కారం కాకుండా అభివృద్ధికి నోచుకోకుండా ఉందని, ప్రొద్దుటూరును బాగుపరచాలంటే జనసేనకు ఓటేయాలని విజ్ఞప్తి చేశారు ప్రొద్దుటూరు జనసేన అసెంబ్లీ అభ్యర్థి ఇంజా సోమశేఖర్ రెడ్డి. జనసేన అధినేత టికెట్ ప్రకటించాక ఆయన ప్రొద్దుటూరుకు తొలిసారిగా విచ్చేశారు. ఈ సందర్భంగా రామేశ్వరం రోడ్లోని ఓ ప్రైవేట్ పాఠశాలలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనసేన మేనిఫెస్టోను అధినేత విడుదల చేయనున్నారని చెప్పారు. ప్రొద్దుటూరులో దశాబ్దాలుగా పట్టి పీడిస్తున్న మంచినీటి సమస్య, మురుగునీటి వ్యవస్థ, పరిశ్రమల ఏర్పాటు, ఉపాధి కల్పన అంశాలపై స్పష్టమైన వైఖరితో జనసేన పనిచేస్తుందని సోమశేఖర్ రెడ్డి చెప్పారు. సిపిఐ, సిపిఎం, బీఎస్పీ పార్టీల మద్దతుతో ఎన్నికల బరిలోకి దిగుతున్నామని చెప్పారు. సోమవారం జనసేన అభ్యర్థిగా తాను నామినేషన్ దాఖలు చేయనున్నట్లు చెప్పారు. ఈ సమావేశంలో సిపిఐ నాయకులు బి రామయ్య, సుబ్బరాయుడు, సిపిఎం నాయకులు సత్యనారాయణ ఆచారి, బీఎస్పీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ ఎన్నికల్లో ముఖ్యంగా జరగబోతున్నటువంటి ఎన్నికలు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఒక మార్పు కోసం ప్రయత్నించినటువంటి ఎన్నికలు ఇవి. ఒకవైపు అవినీతి, ఒకవైపు అరాచకం, ఒకవైపు అక్రమాలు జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో ఇక్కడ pawan kalyan గారు ఈ అవినీతిని, అక్రమాలని, అన్యాయాలని ఆపేసి ఇక్కడ రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా బడుగు బలహీన వర్గాలు, సామాన్య జనాలకి ఒక దిశానిర్దేశము, అభివృద్ధిని అందించాలన్నటువంటి ఒక లక్ష్యంతో ఈరోజు ఎన్నికల్లో పోరాటం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ పోరాటంలో భాగంగా ముఖ్యంగా నేను ఈ యొక్క ప్రొద్దుటూరు యొక్క శాసనసభ నియోజకవర్గ పరిధిలోని ప్రజలందరికీ ముఖ్యంగా నేను విన్నవించడం ఏంటంటే, ఇక్కడ ముఖ్య ప్రధానంగా మీరు గమనించాల్సింది ఒక్కటే, ఒకవైపు అవినీతి ఏ విధంగా జరుగుతున్నదో ఆ వైపు ఒకవైపు ఉంటే, ఒక మన భాషలో గట్టుకు ఆ వైపు ఉన్నారు, గట్టుకు ఈ వైపు జనసేన, సిపిఐ, సిపిఎం, అలాగే బహుజన్ సమాజ్వాదీ పార్టీ, ఈ నాలుగు స్తంభాలు ఒక నవ నిర్మాణానికి నవ నవ నిర్మాణానికి ఈరోజు ముందుకు వచ్చాము. కాబట్టి మీరందరూ ప్రజలు ఒక్కసారి గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ ప్రొద్దుటూరు పట్టణం నాకు తెలిసి నాకు తెలిసి ముప్పై సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎంతోమంది ఇక్కడ ఎమ్మెల్యేలుగా గెలిచారు, కానీ ఈ ప్రొద్దుటూరు పట్టణం అభివృద్ధి అనేటువంటిది ఆకాంక్షించినటువంటి పరిస్థితిలో ఇంతవరకు ఎక్కడా లేదు. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది, ఎవరి మానాన వాళ్ళు ఏదో బతుకుతున్నారు తప్ప ఇక్కడ ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని ఈ ప్రాంతంలో యువతులకు కానీ, రైతులకు కానీ ఎక్కడ సంబంధించి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులకు కానీ ఎలాంటి సౌకర్యాలు అందుబాటులో తీసుకొచ్చినటువంటి దాఖలాలు ఇంతవరకు లేవు.
బట్ ఇప్పుడు janasena party ఈ యొక్క అంశాలన్నిటినీ తీసుకొని ప్రజల్లోకి ముందుకెళ్తున్నాం. ఇక్కడ మనం చేయబోయేటువంటి క్రియాశీలకమైనటువంటి ఎన్నికల్లో మీరందరూ గమనించాల్సింది, ఇక్కడ క్రియాశీలకంగా రైతులకి ఎంతో వరంగా ఉన్నటువంటి పాల ఫ్యాక్టరీని ఈరోజు కొలాప్స్ చేసినటువంటి వ్యవస్థ ఎవరనేటువంటిది ప్రజలకు తెలుసు. ఆ తర్వాత ఎందుకు దాన్ని ముందుకు తీసుకురాలేకపోయినారో అది కూడా గమనించాల్సిన అవసరం ఉంది ఇన్ని సంవత్సరాలలో. అలాగే రీసెంట్గా పది సంవత్సరాల కింద ఉన్నటువంటి అపెరల్ పార్క్ కోసము ఒక ఏర్పాటు చేసిన స్థలాన్ని కూడా ఈరోజు అపెరల్ పార్కు రైతుల నుంచి తీసుకొని ఆ అపెరల్ పార్కు తీసుకున్న రైతులకు కూడా సరైనటువంటి ఇంటిమేషన్ లేకుండా తిరిగి దాన్ని గృహ నిర్మాణానికి డైవర్ట్ చేసి దాన్ని కూడా ఈరోజు ఘోర అంటే ఎలాంటి పరిస్థితి తీసుకొచ్చారో అది ఎవరు తీసుకొచ్చారో ప్రజలందరికీ తెలుసు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ వ్యవస్థలో రా రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో అప్పుడు కూడా ఏదో చేయాలన్నటువంటి తపన ఉన్నా కానీ చాలామంది ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి మరి ఎందుకు ఆ యొక్క ప్రజాప్రతినిధులు అభివృద్ధికి ఆకాంక్షించలేకపోయిన పరిస్థితి కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ భూగర్భ డ్రైనేజ్ వ్యవస్థ చాలా దారుణంగా, భూగర్భ డ్రైనేజ్ వ్యవస్థ ఘోరంగా ఉంది. భూగర్భ డ్రైనేజ్ వ్యవస్థని తీసుకొచ్చి దోమలు లేని ప్రాంతాన్నిగా ఏర్పాటు చేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఇక్కడ ఉంది. కాబట్టి దయ ఉంచి ప్రొద్దుటూరు పట్టణంలో ఉన్నటువంటి ఈ శాసనసభ నియోజకవర్గంలో పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఓటరికి, ప్రతి యువకునికి, ప్రతి రైతుకి, ప్రతి చేనేత కార్మికుడికి నేను చెప్పబోతున్నాను, భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉండటానికి జనసేన ముందుకు వచ్చింది. మార్పు కోసం జనసేన ఉంది. ఒక janasena party అభ్యర్థితోనే ఇక్కడ ఈ యొక్క అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి
రాష్ట్రంలో ఒక నూతన రాజకీయ ప్రత్యామ్నాయం కోసం జనసేన, సిపిఐ, సిపిఎం, బీఎస్పీ కలిసి ఒక ప్రత్యామ్నాయం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ప్రత్యామ్నాయం అంటే ఒక రాజకీయ పార్టీ స్థానం ఇంకొక రాజకీయ పార్టీ అధికారంలోకి రావడం కాదు. అది ఎన్నికలు మొదలుకొని, అంటే ఎన్నికలు ఏ పద్ధతులలో ఆంధ్రదేశంలో జరుగుతున్నాయో మనకందరికీ తెలుసు. వందల కోట్లుంటే కానీ వాళ్ళ ఎమ్మెల్యేగా పోటీ చేసేటువంటి పరిస్థితి లేదు. మొట్టమొదట ఎన్నికలలో ఈ ప్రక్రియ, ఈ దుర్మార్గమైనటువంటి అప్ర అప్రజాస్వామికమైనటువంటి ఏ పద్ధతి అయితే ఉందో దానికి వ్యతిరేకంగా జీరో మనీ, అంటే పార్టీని వ్యవస్థాగతంగా నడుపుకోనికి మాత్రమే డబ్బులు ఖర్చు పెట్టాలి తప్పనించి ఓట్లను కొనకూడదు అనేటువంటి ఒక అంశం మీద. అట్లాగే రెండు కుటుంబాలు, ఒకరేమో కార్పొరేట్ల చుట్టూ తిరుగుతూ అవినీతిలో కూరకపోయినారు, రెండో వాళ్ళు తమకిచ్చినటువంటి ప్రతిపక్షం ఏదైతే ఉందో ఆ బాధ్యతను విస్మరించి ప్రజల సమస్యలను కాకుండా నన్ను సీఎంను చేయండి, నన్ను సీఎంను చేయండి అని చెప్పేసి ప్రజల వెంట ఒక ఆయన పడుతున్నారు. ఈ ఇద్దరు కూడా ఈ ఆంధ్రదేశం యొక్క రాజకీయాలను భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. ఇంకా మన కడప జిల్లాకు వస్తే ఏ ఒక్కరు కూడా ఏ ఒక్కరు కూడా ఈ జిల్లా అభివృద్ధి గురించి ఆలోచన చేయలేదు. ఒక కొత్త ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయలేదు. మన దగ్గర ఇరిగేషన్స్ ప్రాజెక్టు ఉన్నాయి, గాలేరు నగరి కావచ్చు, హంద్రీ నీవా కావచ్చు, తెలుగు గంగ కావచ్చు. ఏది పూర్తి స్థాయిలో పూర్తి చేయకుండానే గడ్డాలు పెంచుకొని మీసాలు పెంచుకొని ఇరవై ఎనిమిది టీఎంసీలు ఇరవై తొమ్మిది టీఎంసీలు కెపాసిటీని గండికోటకు మూడు టీఎంసీలో నాలుగు టీఎంసీలో ఇచ్చి నీళ్లు తెచ్చినామని కొందరు, కొందరేమో ఇంకా అసలు ఆ ఊసే ఉండదు, నీళ్ళ గురించి మాట్లాడరు, ఉక్కు ఫ్యాక్టరీ గురించి మాట్లాడరు. ఇవాళ పదకొండు సంవత్సరాలుగా ఈ జిల్లాలో ఉక్కు ఫ్యాక్టరీ మీద ఉద్యమం జరుగుతూ ఉంటే ఎన్నికల స్టంట్గా చేస్తున్నారు. ఏం ఖర్చు పెడుతున్నారు, ఏం చేస్తున్నారో తెలియదు. కాబట్టి ఇటువంటి జిల్లా కూడా సమగ్రాభివృద్ధి చెందాలంటే ఈ కలయికతో ఎవరైతే పోటీ చేస్తున్నారో అవి ప్రాజెక్టులు కావచ్చు, లేకపోతే పరిశ్రమలు కావచ్చు, లేకపోతే విద్యా వ్యవస్థ కావచ్చు, వైద్యం కావచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే పేదవాడు కేంద్రంగా ఎన్నికల మేనిఫెస్టోను, ఉమ్మడి మేనిఫెస్టోను, అది సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు, జనసేన కావచ్చు, అన్ని కామన్ అంశాలతో ఇవాళ మేనిఫెస్టో తయారైంది. మా మేనిఫెస్టోలో కూడా అవే అంశాలు ఉన్నాయి కాబట్టి పేదవాడు కేంద్రంగా జరుగుతున్నాయి కాబట్టి అభివృద్ధి కేంద్రంగా ఈ నాలుగు పార్టీలు ముందుకు వచ్చినాయి కాబట్టి ఈ జిల్లా ప్రగతి సాధించాలన్నా, ప్రాజెక్టు రావాలన్నా, పరిశ్రమలు రావాలన్నా ఇక్కడ ప్రొద్దుటూరులో జనసేన అభ్యర్థిని, అట్లాగే కడపలో ఎంపీ అభ్యర్థి ఈశ్వరయ్య గారిని ఇద్దరిని అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి మేమందరము ఉమ్మడిగా ప్రొద్దుటూరు ప్రజా ప్రజలకు, కడప జిల్లా పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ప్రజలకు సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఈరోజు రాష్ట్రంలో మీరందరూ చూస్తున్నారు, ఒక ప్రత్యేకమైనటువంటి రాజకీయ వాతావరణం తీసుకురావాలా. ప్రజలు ఇలా రెండు పార్టీలతో విసిగిపోయి ఉన్నారు. దీనికి తోడు బీజేపీ ఆ రోజు ప్రతిపక్షంలో ఉండగా రాష్ట్రం విడదీసేటప్పుడు అనేక రకాలుగా వాగ్దానాలు చేసి దాంట్లో ఆంధ్రప్రదేశ్ను చాలా ఘోరంగా ఇబ్బంది పెట్టడం మనందరం కూడా మీరు మీకు అందరికీ తెలిసిన విషయము. ఎందుకంటే ప్రత్యేక హోదాతో పాటు అనేక రకాల హామీలు ఆ రోజు రాసుకున్నారు విభజనలో. ఏ ఒక్కటి బీజేపీ అమలు చేసిన దాఖలాలు లేవు. దానికి చంద్రబాబు తన తందాన అని చెప్పేసి నాలుగేళ్ల కాలం ఆయనతో కలిసి నాలుగేళ్ల తర్వాత ప్రజలందరూ రివర్స్ అయిన తర్వాత ఇది కాదు ప్రత్యేక హోదా కావాలా అని చెప్పేసి మళ్ళీ రివర్స్ అయ్యి ఈరోజు బీజేపీని మాట్లాడుతూ ఉన్నారు. ప్రొద్దుటూరు పట్టణ ప్రజలందరినీ కూడా జనసేన అభ్యర్థిని సోమ ఇంజా సోమశేఖర్ రెడ్డి గారిని, అట్లే ఎంపీ అభ్యర్థి సిపిఐ నుంచి ఈశ్వరయ్య గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి డబ్బు లేకుండా వస్తున్నటువంటి ఓట్ల ఎన్నిక ఏ విధంగా ఉంటుంది అనేది రేపు అందరం కూడా గమనించాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి రేపు నామినేషన్ కూడా సోమవారం పదకొండు గంటలకు నామినేషన్ ఉంది.